అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గం అచ్యుతాపురం మండలం పూడిమడక గ్రామంలో PMMSY పథకంలో భాగంగా మత్స్యకారులకు OBM ఇంజన్ల పంపిణీ కార్యక్రమంలో నియోజకవర్గ ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ పాల్గొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ మత్స్యశాఖ ఆధ్వర్యంలో మత్స్యకారులకు ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకంలో భాగంగా OBM ఇంజన్లను పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మత్స్యకారులను ఎన్డీఏ ప్రభుత్వం అన్ని విధాలుగా అభివృద్ధి పరిచేందుకు కృషి చేస్తుందన్నారు. త్వరలోనే పూడిమడకలో జెట్టి నిర్మాణం పూర్తవుతుందన్నారు. అదేవిధంగా మత్స్యకారులకు వారి జీవన విధానమైన వేటకు సంబంధించిన వస్తువులపై రాయితీలతో ఇస్తున్నామన్నారు.
తెలుసు. మరి ఏదైతే మన ప్రభుత్వం, మన కుటుంబ ప్రభుత్వం ఇచ్చిన ఏవైతే అలాగే.